సార్ ఇదే నాకు ఇవ్వండి సార్, ఎన్ని కావాలంటే ఒక నలుగురు తర్వాత కలెక్ట్ చేసి ఇచ్చేసి ఫుల్ హ్యాపీ. ఇక్కడ నుంచి ఏదైనా మీరు టికెట్ రేట్ చేయండి. మీరు ఎప్పుడు ఎప్పుడు సార్ ఏంటంటే నేను అనకూడదు కానీ తోవంట ఓ కడుక్కున్నాడు వెళ్ళి ఆడుతూ నేను తగువాడాను అనుకో, నా వాల్యూ ఎక్కడ ఉంటుంది? మన సహయోగులతోనే మనం తగువాడాలి. ఆ విషయం వాడు చెప్పి కూల్ చేస్తాను. లేకపోతే ఆ వ్యక్తి ఆ టైంలో కంపెనీ వదిలేసినంత ప్రెస్టేజ్కి వెళ్ళిపోతాడు. మీకు విషయం చెప్పమంటారండి, కాకర వాళ్ళ కంపెనీ వదిలేశాడు. ఎంత ఫూలిష్ వ్యక్తి కాకపోతే నేను మాట్లాడా, మన ఎందుకురా వదిలేసావంటే ఆడి 2 ఐడీలు ఉన్నాయంట, ఒక ఐడి బ్రాంజ్ అంట, దాంట్లో ఆ ఐడికి టీమ్ సపోర్ట్ బోనస్ రాలేదు. ఇప్పుడు అందరికి అదే జరుగుతుంది, అవి రావట్లేదు సార్. ప్లీజ్ రిక్వెస్ట్, మన లీడర్స్ కూడా ఎవరెవరికి లేదు ఒకసారి నాకు లిస్ట్ ఇవ్వండి, రేపే క్లియర్ చేస్తాను, దాన్ని కన్ఫర్మ్ చేస్తాను. అయితే ఆ వ్యక్తి ఆ కాకర వాళ్ళు కంపెనీ కస్టమర్ కేర్తో మాట్లాడుతున్నాడంట. కస్టమర్ కేర్ ఏదేదో గుమాయించితే వాళ్ళ అప్లైన్ ఫోన్ చేస్తే వాళ్ళ అప్లైన్ డెడ్డే, చాలా అప్లైన్ ఉన్నారులేండి, అస్సలు ఫోన్ ఎత్తడు, ఫోన్ ఎత్తడు. ఆ విషయాన్నంట ఉదయ ప్రతాప్ సార్తో చెప్పి, నేను కంపెనీలో ఇంత మంచి వర్క్ చేస్తున్నాను, టాప్ లీడర్ని, నాకే వీళ్ళు 100 రూపీస్ టీమ్ సపోర్ట్ బోనస్ ఇవ్వలేదు, ఇదేం కంపెనీ, ఇలాంటి కంపెనీ అయితే నేను చేయనండి అనేసాడంట. అంతే ఉదయ ప్రతాప్ సార్ నీ మర్జీ, నీ చేస్తే చేయి, లేకపోతే మానేసాడట. ఆ మాటకి కట్టుబడిపోయి అవుట్ అయిపోయాడు వీడు. ఏంది సార్ ఇది? మన పాండే గారితో నాకు గొడవ అయ్యింది, గొడవ సమ్ జరిగింది, కంప్లైంట్ చేస్తే అవసరం లేదు పాండే గారితో దగ్గరికి వెళ్ళి గొడవాడతా, మళ్ళీ ఫ్రెండ్ అవుతా, కానీ నా పొట్ట మీద నేను తన్నుకోను సార్. తన్నుకున్నాడు వీడు. నేను అన్న ఇదేంద్రా ఎంత సిల్లి పని చేసావంటే మళ్ళీ ఏమంటున్నాడు తెలుసా, వాళ్ళకి కవరింగ్లు ఒకటి. అరే సార్ ఎక్కడ వెళ్తే అక్కడే నెట్వర్క్ నిలబెట్టేస్తాం, మనకేంది నెట్వర్క్ నువ్వు నిలబెట్టేస్తావా? ఈ రోజు నాయుడు నేను తోపు, నేను తురుము, నేను తక్క తోదా, నేను హీరోని అని చెప్పేసి జడ్పీలో మాట్లాడి రేపు ఇంకో కంపెనీకి వెళ్ళిపోయి రండి అక్కడ పీకుదామంటే నీలాంటి గాడితో వస్తే మేమేమవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు మొక్క మీద దూసేస్తారు. ఆ మాట అన్నాను అడిగి నేను. కంపెనీ ఇంకా దెబ్బేసిందా ఇంకా అవతలికి వెళ్ళిపోవడానికి? అలా అన్నట్టు సార్ నేనేమంటానంటే చూసారా కమిట్ అయిపోయాడు కాకర వాళ్ళు. ఇప్పుడు కమిట్ అయిపోయి ఇప్పుడు రాలేకపోతున్నాడు, రాలేడు వాడు, ఇప్పుడు కాదు రేపు సిగ్గుపడిపోతున్నాడు. దానికి తోడు 2 ఎదవ పనులు చేశాడు. నేను ఉన్నకాడ గట్టి పంపించాను, మొత్తం దండ వేసాను. నా డౌన్ లైన్కి ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండంట. ఆ చేస్తే వాళ్ళు ఉంటారు హిందీ వాళ్ళకి, నా టీం మన చేతిలో ఉంటుంది సార్, ఎక్కడ పోతారు సార్? నేను ఫస్ట్ చెప్పి గాడితో సవారీ చేయకండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. కాదు సార్, అరే చెత్తనా కొడకు 12,000 ప్రైమ్ మెంబర్స్, ఇన్ని రోజులు ఇది బాగుంటుంది అది బాగుంటుంది, మీకు లైఫ్లో అది చేసేస్తాను ఇది చేసేస్తాను, మీ జీవితాలు ఉద్ధరించేస్తాను చెత్తనా కొడకు ఈ రోజు వీడికి ఏదో గొడవైందని చెప్పేసి ఇంకో దగ్గర దెబ్బేసి అక్కడ బాగుంటుంది రండి ఇక్కడ నేను పెద్ద ఓడబీకత్నని చెప్తే ఆ కుక్క తోక పట్టుకుంటారంటే లేదు సార్ జస్ట్ మీకు చెప్తున్నాం అన్నారు. కుక్క తోక పట్టుకుంటారా అని ఒక మాట అన్నాను. అది గుద్దలు దమ్ముతో అక్కడ పేకమని, సారీ నా మాట రాంగ్ వెళ్ళిపోతుంది, పేకమని చెప్పండి. అలా అన్నట్టుగా అదే విషయం కంపెనీకి చెప్పా, ఎలా పిలుస్తున్నాడండి ఇంకొకసారి మర్యాద ఉండదంటే ఆ ఐడి బ్లాక్ చేసి పారదెబ్బారు వాళ్ళు. ఎంతవరకు హోల్డ్లో ఉండదు. కానీ అంటే నేను అనేది ఏంటంటే సార్, ఈ రోజు మనం రన్ అవుతున్న ప్లాట్ఫారం రూపాయి అర్ధ రూపాయి చిన్న చిటికి ప్లాట్ఫారం కాదు సార్. Please believe this, అర్థం చేసుకోండి సార్, దీన్ని నమ్మండి, నమ్మండి సార్, నమ్మండి. యా మాత్రం మనం కామెడీ చేసుకున్నామా, లైఫ్లో స్పాయిల్ అయిపోతాయి సార్, అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎవడు పెద్ద కాదు సార్, పెద్ద హీరోలు నేనైతే హీరోనైతే నేను కాదు. మొన్న పాండే గారు అనే మాటకి నా ప్లేస్ కూడా వదిలేస్తున్నాడు. అయినా నాకు దెబ్బే అన్నాడు ఓపెన్ గా, ముజే కోయి పరకనే పడతా జిస్కో ఆనా నైతో మొత్తం ఫోన్ కట్ చేసి పారు దెబ్బాడు. ఆయన అన్నారని చెప్పేసి ఇప్పుడు నా కాలు నేను కొట్టుకుంటా, నా కడుపు నేను కొట్టుకుంటానండి. నా కోపం నా ప్రెస్టేజ్ నేను తీర్చాను. మీద డైరెక్ట్ కంప్లైంట్ చేసా, తేల్చుకున్నా. కంప్లైంట్ చేయడానికి నాకు రైట్స్ లేవు, వాళ్ళతో నాకు లైసెన్స్ లేదు అనుకో, మూసుకుని కూర్చుంటా. కానీ పని మాను నేను. ఎవడో చెప్పాడు నా లైఫ్ నేను ఎలాగండి మానేసుకుంటాను, భలే ఉంది ఇక్కడ. నువ్వు పెద్ద హీరోరా బాబు, సముద్రంలో డీక్ చూపించేది హీరో అక్కడ చూపిస్తామండి అంటే సార్ నేను చెప్పాల్సింది ప్లీజ్ అర్థం చేసుకోండి. కంపెనీ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది, 100% మంచి వండర్ఫుల్ లైఫ్ అయితే మనకి ఇస్తుంది. దానికి మనం టైం ఇవ్వాలి. రియల్గా మాట్లాడుతున్నాను, ఎవరు ఏ విషయంలో ప్రెస్టేజ్ అయిపోయి కానీ ఇంకొకలాగా కానీ ఇంకొకలాగా చిన్న చిన్న విషయాలు పట్టుకొని నెగిటివ్ అయిపోవడం చేయొద్దు. నేనైతే ఒకటే చేస్తున్నాను సార్, ఎప్పుడైతే ఈ యాప్ డబుల్ అయ్యిందో రాబోయే రోజులు గ్యారెంటీ అవుద్దని నాకు తెలుసు. ఇప్పుడు పాత వాళ్ళు కొంతమంది ప్రెస్టేషన్కి వచ్చి కూర్చున్నారు, చాలా మంది లీడర్స్ థాట్ టు టమోబోస్ అని. నేను కొత్త సైన్యాన్ని నిలబెట్టుకుంటున్నాను సార్. మనం కూడా ప్రతి లీడర్ కూడా అదే పని చేయాలి. ఎవరైతే లీడర్ అనుకుంటున్నా పాత వాళ్ళు కూడా వస్తారు. ఎప్పుడు వస్తారంటే వాళ్ళకి మండిన తర్వాత వస్తారు, ముందు రాదు. చాలా మంది ఉన్నారు, చాలా మంది లీడర్స్ మేసాలు నిలిపిన వాళ్ళు కూడా ఉన్నారు నా ముందు. నేను నాకు తెలుసు, ఇంక నేను చేయనబ్బా అని చెప్పి ఎవరిని వదిలేస్తున్నారండి. అందుకే సార్ ప్లీజ్, ఇంతవరకు మనం చేసిన వర్క్ స్టార్టింగ్లో మార్చిలో మనం ఎప్పుడైతే నేను ఎప్పుడైతే జాయిన్ అయ్యానో కంప్లీట్ గ్రౌండ్లో వర్క్ చేసుకున్నా, ఇంత టీం తెచ్చుకున్నా. ఇంత టీంలో కొంతమంది గర్వాలు వచ్చేస్తాయండి, నిజం మాట్లాడుతున్నాను నేను, ఇది నేను అది అని గౌరవాలు వచ్చి కొంతమంది స్టాప్ అయిపోయారు, కొంతమంది చిన్న చిన్న విషయాల్లో స్టాప్ అయిపోయారు. వీలైతే రిక్వెస్ట్ చేసి వెనక్కి లాగదాం, లేదన్నారా స్టాప్ ఉన్నాయండి. కొత్త సైన్యాన్ని నిలబెడదాం. ఇప్పుడు కొత్తగా ఎవరినైతే జాయిన్ చేస్తున్నాం వాళ్ళ మైండ్ రీఫ్రెష్గా మనలాగే ఉండాలి సార్, మనలాగే ఉండాలి. ఇప్పుడు ఇందులో చాలా మంది లీడర్స్ కనిపిస్తుంది కదా, ఇంత హార్డ్ వర్కా సార్. నిన్నే చెప్పాను, 20 లెవెల్స్ వరకు మీరు 3 మ్యాట్రిక్స్ ఇల్లు వందల వేల కోట్లు కన్వర్ట్ అవుతున్న కాన్సెప్ట్లో తలకిందులు పెట్టి తపస్సు చేసిన తక్కువే సార్. మనం చేసిన వర్క్ ఎంత ఇందులో, మనం చేసిన వర్క్ ఎంత ఇందులో. ఒక్క మాట చెప్తున్నాను సార్, ఇది కాకుండా అంటే ఇలాంటి కాన్సెప్ట్లు కాకుండా బయట బిజినెస్లు కానీ జాబులు కానీ ఏదైనా మీరు వర్కులు చూసుకోండి, ఇందులో 10% సంపాదించే హోప్స్ ఉన్నాయంటే చెప్పండి. ఈరోజు నేను రెడీ. నెట్వర్కింగ్ మార్కెట్ అనేది ఎప్పుడు కనీ విని ఎరగనటువంటి లైఫ్ని ఇచ్చేస్తుందండి జనాలకి. ఎవరైతే దాన్ని యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళకి ఇస్తుంది. సమాజం ఏం చేస్తుందంటే సార్, ఏదైతే కొత్త కాన్సెప్ట్ వస్తుందో దాన్ని లైఫ్లో యాక్సెప్ట్ చేయడానికి ట్రై అవ్వరండి సార్. ఈ సమాజం అలాంటిది. ఈ భూమి గుండ్రంగా ఉందంటే రాళ్లతో కొట్టి చంపేసిన సమాజం సార్ ఇది. దీన్ని ఎవరైతే స్టార్టింగ్లో యాక్సెప్ట్ చేస్తారో మహానుభావులు అయిపోతారండి. అంతెందుకు సార్, నేను చెప్తున్నా, మా సంజీవ్ కుమారు ఆయన మేము కూడా ఒక టైంలో వీధులు అంటే వెళ్తే హిమాచల్లో ఉండి ప్లాన్లు ఇవ్వడానికి నేను మా అప్లైన్ పరమారు విజయ్ నవతే మేము వీధులు అంటే వెళ్తే మమ్మల్ని కూడా మమ్మల్ని చూసి కూడా మొఖాల మీద డోర్లు వేసిన ఆర్మీ వాళ్ళు పిల్లలు ఎంతో మందిని మేము చూసాం మా క్యాంట్లో. ఛాలెంజ్ చేసి మాట్లాడుతుంది, ప్రూఫ్ చూపిస్తాను నేను. ఈ రోజు రిటైర్మెంట్ అయిన తర్వాత దర్జాగా బతుకుతున్న, కోట్లలో సంపాదించి కూర్చున్నా నేను. వాళ్ళ మొగులు ఏం చేస్తున్నారో తెలుసా? బ్యాంక్లో సెల్యూట్ కొడుతున్నారు బ్యాంక్ మేనేజర్కి. అంతకన్నా లైఫ్లో చేంజ్మెంట్ ఏముంది సార్? ఇంకా నేను నార్మల్ లైఫ్ అండి. మా సంజీవ్ కుమార్ సార్ 1800 కోట్ల టర్న్ ఓవర్ మహాన్ వ్యక్తి. ఈరోజు ఆర్మీ పర్సన్ 15 సంవత్సరాలు 3 నెలల్లో వెళ్ళిపోయాడు. మమ్మల్ని కాదు, ఆయన్ని చూస్తే బైకులు యూటర్న్ కొట్టేవంట, వస్తున్నాడు నా బుర్ర తింటాడని చెప్పేసి. ఏం బీకుతున్నారు సార్ ఈరోజు యూటర్న్ కొట్టి? బ్యాంకుల్లో సెల్యూట్ కొడుతున్నారు సార్. రైల్వే బోగిలో తిరుగుతు నా బ్యాచ్ మెంబర్స్ ఈ రోజు రైల్వే బోగిలు రోజంతా 15 కిలోమీటర్లు నడుస్తున్నాడు ఒకడు కోర్మరాజుని. ఓపెన్గా మాట్లాడుతున్నా. అప్పుడు చెప్తే పెద్ద అరే ఆపరా నీ సోదనేవాడు నన్ను, ఆపరా నీ సోదనేవాడు. నాకు తెలిసి తెలియని నాలెడ్జ్తో చెప్పేవాడిని. నేనేమంటే ఒరే మామ ఇది ఒక ట్రైన్, నాకు తెలిసిన తెలియని మోటివేషన్ స్టార్టింగ్లో 2010లో ఇది ఒక ట్రైన్ రా, దీంట్లో కూర్చొని నీకెందుకు ఢిల్లీ వరకు తీసుకెళ్లే బాధ్యత. ఒరే బొంగులని నీ ట్రైన్ వాపరా నువ్వు, నేను ప్లాట్ఫామ్ దిగుతుంది పైకి నేను పెగలేస్తున్నాను అనేవాడు. ఏం చేస్తున్నాడు చెప్పమంటారా? రేపు మాట్లాడించమంటారు మీ అందరితో. ఈ రోజు ఎక్కడో కడప సైడో కర్నూలు సైడో రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రైల్వేలో జాబ్ చేస్తాడు. లేదంటే బోగీలు బోగీలు కలపడం అంటే ఇంజిన్ కుండ ఏదో బొంగులు ఉందంట, వాచిపోతుంది మామూలు వాపు వాయట్లే. అది ఏం జరిగింది చెప్పమంటారా? ఆఫ్టర్ డ్యూటీ 6 గంటలకు మేము డ్యూటీ దిగితే 6 నుంచి రాత్రి 11 వరకు నేను వర్క్ చేసుకున్నాను. ఆ రిమైనింగ్ అవర్స్ నాకు లైఫ్ సెట్ చేసి ఆ రిమైనింగ్ అవర్స్ వాడు ఇంట్లో కూర్చుని మందు తాకుని పార్టీ చేసుకున్నాడు. సమయం ఒక్కసారి మనతో ఆడుకోవడం మొదలుపెట్టిందంటే మామూలు ఆట ఇప్పుడు లైఫ్ లాంగ్ ఆడుతూ ఆడుకుంటుందండి. నాకు అవసరం లే, ప్లీజ్ సార్, ప్లీజ్ రిక్వెస్ట్. ఈ కంపెనీలో 100% అందరం విన్ అవుతామండి. ఏదైనా సరే కంపెనీ ఏదైనా మార్పులు వచ్చినా చేర్పులు వచ్చినా మన మంచి కోసం తనకు తను సెట్ అవుతుంది. వాస్తవంగా చెప్తుంది, తనకు తను సెట్ చేసుకుంటుందండి. ఎక్కడ అట్రాక్ట్ అయిపోవద్దు, ఎటు కూడా వెళ్ళిపోవద్దు. డెఫినెట్గా ఇందులో స్టే చేద్దాం, తనకు తను సెట్ అవుతుంది, అవనివ్వండి. మనందరి లైఫ్లు బాగుంటాయి. కాకపోతే ప్లాన్ సార్, ఒక పని మనం చేసేటప్పుడు రిజల్ట్ కరెక్ట్గా రావట్లేదంటే దాన్ని పని చేసే తీరును మార్చాలి. ఆ వర్క్ మానేయకూడదు, తీరు మార్చాలి అంతే, అదొక్కటే. ఇది నమ్మండి, కరెక్ట్. లేదంటే నేను మార్చి చూపిస్తాను, గ్యారెంటీ చేస్తున్నాను. సారీ సార్, నా మాటలు ఎవరికైనా ఎక్కువ అంటే ఏమంటే ఏం అనుకోవద్దు, కానీ ఇది మనకి నచ్చినట్టుగా ఆల్రెడీ లీడర్స్ ఉన్నారు. రేపు నేను పర్సనల్గా మాట్లాడతాను. నాకు తెలిసి పర్సనల్ ఒక సర్వీస్ రీఛార్జెస్ నాన్ స్టాప్ కావాలి, మరికొన్ని కావాలి. దాని గురించి అయితే నేను డెఫినెట్గా ఫైట్ చేస్తాను. కానీ ఇందులో మంచి లైఫ్ సెట్ అవుతుందండి, మంచి లైఫ్ సెట్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. మరి ఇంకా పై పైకి వెళ్ళిపోయిందేమో నేను మాట్లాడిన మాటలు, మరి నాకైతే తెలియట్లేదు. టైం కూడా కొద్దిగా అవుతుంది.
No problem, no problem sir.
కానీ
Okay.
thank you sir, thank you.
సార్ నేను చాలాసేపు అయింది మహబూబ్ పేరన్ గారిని మిమ్మల్ని అన్మ్యూట్ చేశాను సార్. ప్రస్తుతం చాలా రోజులు వర్క్ అయితే జరిగింది, కొంచెం డల్ అయింది. మీ తరపు నుంచి ఏమన్నా ఒపీనియన్ షేర్ చేసుకోండి sir. Mahaboob sir.
Hello, good evening sir.
Good evening sir, చెప్పండి.
నేను కొద్దిగా నా ప్రొఫెషన్‌లో కొద్దిగా బిజీగా అయ్యాను. హలో!
సార్ వినపడుతుంది సార్, చెప్పండి.
ఆ! వినపడతాంది సార్. నా ప్రొఫెషన్‌గా కొద్దిగా బిజీగా అయ్యాను నేను. అట్లయి కొద్దిగా కాంటాక్ట్ కాలేకపోయినా ఈ మధ్య.
No problem.
దాదాపు ఒక 10 డేస్ నుంచి.
అదే మీ అబ్బాయి కూడా కాంటాక్ట్ అయ్యారు కదా, మీ అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నారు కదా మీకు బిజినెస్ లో.
అవును. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. హ్మ్. జస్ట్ నిన్న, మొన్న ఈ 3 డేస్ నుంచి నేను కొద్దిగా మీటింగ్ వస్తున్నాను సార్ అట్లా.
రావాలి సార్, వస్తేనే మనకు తెలుస్తుంది, లేకపోతే అప్లైన్ కాల్ చేసినా మనకు అర్థమవుతుంది.
ఆ! అవును సార్. అప్‌డేట్స్ అన్నీ మనకు తెలవాలంటే మీటింగ్ రావాల్సిందే సార్.
ఎందుకంటే వాళ్ళ రోజున డైలీ డైలీ ఒక అప్డేట్, ఆ అప్డేట్ తెలుసుకున్నప్పుడే మనం ఫర్దర్ గా వర్క్ చేయగలం అనమాట.
మీటింగ్ రావాల్సిందే మనం. ఆ!
అందుకని
అవును సార్. అవును సార్. అవును sir.
Okay sir.
Okay sir. ఆ! Right.
అంటే ఇప్పుడు యాప్, రెండు యాప్లు ఎలా యూజ్ చేయాలి, ప్లస్ జెడ్పేలో అమౌంట్ కనపడకపోతే ఎక్కడ కనపడుతుంది, మనకి రీఛార్జ్ కావాలంటే దాన్ని దీన్ని చేసుకోవడం అన్ని అర్థమైంది కదా సార్?
Thank you sir. ఆ! ఆ! అవును సార్. అర్థమైంది సార్. మొన్న సాటర్‌డే రోజు అస్సలు <chuckles> చాలా మంది గాబరా అయిపోయారు సార్.
డన్.
యాప్ పని చేయటం లేదని, ఫండ్ ఎక్కడికో వెళ్ళిపోయిందని చాలా మంది ఇదైపోయారు. టెన్షన్ పడ్డారనమాట సాటర్‌డే రోజు.
అవును సార్.
నేను నాయుడు సార్‌కి కూడా మెసేజ్ పెట్టాను.
ఇప్పుడు నేను మిమ్మల్ని జాయిన్ చేశాను, నా బాధ్యత మీకు చెప్పడం. సపోజ్ నాకు మీలాగా 10 మంది ఉన్నారు, 100 మంది ఉన్నారు అనుకోండి, నేను మర్చిపోయాను, మీరు నాకు కాల్ చేసి కనుక్కోవచ్చు, తప్పులేదు.
అవును సార్. అవును. హ్మ్. నేను నాయుడు సార్‌కి కూడా మెసేజ్ పెట్టిన్నా.
కాల్ చేసి కనుక్కున్న తర్వాత మీకు ఆన్సర్ దొరక్కపోతే అప్పుడు ఇబ్బంది పడాలి, అంతేగాని ఇప్పుడు సపోజ్ చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఏమైంది జడ్పేలో నాకు అమౌంట్ వాలెట్లో ఉంది సార్ కనిపించట్లేదు అన్నారు, జెడ్ బజార్ ఓపెన్ చేయండి.
ఆ! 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 మీరు అట్లా నేనైతే ఫండ్ ఉంది రీచార్జ్ కావటం లేదని కూడా నేను సాటర్‌డే రోజు పెట్టాను నాయుడు సార్‌కి. మళ్ళీ సారు గ్రూప్‌లో పెట్టారు. దానికి వెయిట్ చేయండి ఈ రోజంతా యాప్ అప్డేట్ అయితా ఉందని. మళ్ళీ సండే రోజు అయిపోయింది సార్ రీచార్జ్ చేసుకున్నాను.
అవును సార్, అది అలాగే జరుగుతుంది ఇవన్నీ.
అంటే ఈ అప్డేషన్ అప్పుడు కొద్దిగా మనం ఓపికగా ఉండాలి సార్.
అంటే ఫస్ట్ అవును సార్, అవును. అదే మనం పెట్టుబడి పెట్టలేదు, లక్షల్లో పెట్టేసేసి మనం ఇక్కడ రోజుకి ఎంత వస్తుందని ఆశించడానికి కాదు కాబట్టి సర్వీస్ బేస్డ్ ఉన్నాం, దాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళాలి.
ఆ! ఓపికగా. హ్మ్. అవునవును.
ప్లస్ కంపెనీ ప్రాంప్ట్ గా ఉంది, మీరు హిందీ మీటింగ్ అటెండ్ చేసినా ఎవరికి హిందీ రాకపోయినా అటెండ్ చేయండి.
అవును. <coughs> ఓకే అండి.
ప్లస్ ప్రతి చిన్నదానికి అలిగి, అంటే మిమ్మల్ని గురించి కాదు, కామన్ గా చెప్తున్నాను నేను, అలిగి మనం
అవుతున్నా సార్. ఆ! కామన్ నేనైతే అలాగే సార్.
అంటే మన నాయుడు గారు చెప్పింది షార్ట్ కట్ లో నేనేం చెప్తానంటే,
నేనంటే నా ప్రొఫెషన్‌లో కొద్దిగా బిజీగా అయినా ఇప్పుడు కొద్దిగా వర్క్స్ ఎక్కువయ్యాయి నాకు. మార్నింగ్ అంతా సైట్‌కి పోయి నైట్ కూడా చూసుకుంటున్నా వర్క్ అన్నమాట.
no problem sir, no problem.
ఇప్పుడు కూడా
మీ అబ్బాయిని లైన్లో దింపండి అయితే.
వర్క్ చూసుకుంటూ, చేసుకుంటూ ఇప్పుడు మీటింగ్ వింటున్నాను నేను.
<laughs> పర్వాలేదు సార్, పర్వాలేదు,
ఆ! అదనమాట. ఆ! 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 Okay sir.
no problem.
Thank you sir. Thank you sir.
Okay sir.
సరే సార్, ఇదైతే మ్యాక్సిమం మన టైం కూడా అయిపోయింది సార్ ఇవాళ. ఒకటే సార్, ఇవాళ మనం అమౌంట్ పెట్టి ఏదో ఎక్కువ పెట్టేసి ఇబ్బంది పడట్లేదు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయట్లేదు. సర్వీస్ బేస్డ్ ప్లాన్లో కష్ట నష్టాలు, సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇవన్నీ ఉంటాయి. దాన్ని మనం ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్ళాలి. హనుమంత్ రెడ్డి గారు చాలాసేపు నుంచి హ్యాండ్ రైజ్ చేశారు సార్, మాట్లాడండి. హ్యాండ్ చేశాను. హనుమంత్ రెడ్డి గారు. కాదిర్ బాషా గారు, మిమ్మల్ని అన్మ్యూట్ చేశానండి. మీ ఏమైనా ఒపీనియన్ ఉంటే షేర్ చేసుకోవచ్చు. ప్లస్ ఇవాళ కన్నడలో మీటింగ్ పెట్టారా ఈరోజు?
Yes sir, good evening sir.
Good evening sir. అయిపోయిందా మీటింగ్ మీది కన్నడది?
కంప్లీట్ అయింది సార్. అందరూ జెడ్పే ఫ్యామిలీ మెంబర్స్కి గుడ్ ఈవినింగ్ సార్. కంప్లీట్ అయింది సార్.
చెప్పండి, మాట్లాడండి.
సార్ కొంచెం డ్రైవింగ్ చేస్తున్నా సార్.
ఓకే అండి, okay, no problem, no problem.
Yes sir.
Sir Basha గారు, రేపు కన్నడ ఎన్ని గంటలు సార్ మీటింగ్? ఎన్ని గంటలకు మీది?
సార్ 8:30కి సార్.
8:30. రేపు నేను వస్తాను సార్ ఆ మీటింగ్కి అయితే.
Right sir, okay, thank you sir.
Welcome sir.
Hanumanth Reddy గారు, మిమ్మల్ని అన్మ్యూట్ చేశానండి, వీలైతే మాట్లాడవచ్చు. మహబూబ్ సార్ మరీ హ్యాండ్ రైజ్ చేశారు,
సార్ సార్ ఇప్పుడు జెడ్పే యాప్లో ఫండ్ ఉంది కదా,
మాట్లాడండి సార్.
ఆ ఫండ్ను మనకు అప్లైన్స్ కానీ డౌన్లైన్స్ కానీ ట్రాన్స్ఫర్ చేసుకునే కూడా అవకాశం అట్లా చూడమని చెప్పండి సార్ కంపెనీ వారికి.
నాయుడు సార్ ఏంటంటున్నారు? అదైతే లేదు కదా ఆప్షను.
సార్ ఇది లేదండి, జెడ్ బజార్ నుంచి ఎక్కడికైనా వెళ్తది. జెడ్ పే యాప్ నుంచి.
జెడ్ బజార్ కాదు సార్ నేను అంటాను, ఇది జెడ్ పే నుంచి సార్. ఎందుకంటే సర్వీసెస్ కదా, రీఛార్జెస్కి మనకు.
సార్ ఒక్క మాట. లేదు లేదు సార్, లేదు లేదు. ఇక్కడ ఏంటంటే మ్యాటర్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు జెడ్పేలో మీకు ఫండ్ అంత జనరేట్ కాదు, ఎందుకంటే మీ ఓన్లీ మీ రీఛార్జ్ నుంచి వచ్చింది సర్వీస్ కమిషన్లోకి వెళ్తుంది.
ఆహా!
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నెలకి 2000 లిమిట్ అనుకుంటే 3000 ఇంటూ 3021 210 రూపాయలు వస్తుంది. అంతకు మించి మీకు అందులోకి రాదు. మీ డౌన్లైన్లో ఎవరు రీఛార్జ్ చేసుకున్న అదంతా జెడ్ బజార్లోనే పడుతుంది.
Okay sir, okay sir. So self recharge చేసుకుంటేనే అక్కడ మనం సెల్ఫ్ 7% వస్తుంది అనమాట.
ఇప్పుడు మీకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అందులో కూడా మీకు ఫండ్ అప్లైన్స్ కావాలనుకుంటే మేము పంపించేది మీకు జెడ్ బజార్ టు బజార్లోకి వస్తుంది. బజార్ నుంచి మీరు మీ యాప్లోకి మీరు ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది, కన్ఫర్మ్గా ఉంటుంది అది.
ఓకే సార్, సరే sir, right sir, right sir, thank you sir.
Okay, thank you sir.
Okay sir, Naidu sir, ఈరోజు క్లోజ్ చేద్దాం సార్ ఇంకా.
ఓకే సార్, క్లోజ్ చేద్దాం సార్. రేపు సేమ్ టైం సార్, ఇదే మీటింగ్ లింకు, ప్లాన్ కంప్లీట్గా ఉంటుందండి. రేపటి నుంచి ప్లాన్ వేరే, ప్లాన్ స్టైల్ మారుద్దామండి. రేపటి నుంచి కంప్లీట్ ప్లాన్ ఉంటుంది సార్. రేపటి నుంచి సార్ ప్లీజ్ ఫ్రెండ్స్, మనం ఇలాంటి పొజిషన్లోనే ఇలాంటి టైంలో టీం గ్రోత్ పెంచాలి సార్. ఇలాంటప్పుడు ఇంకా రేజ్ అవ్వాలి మన వర్క్, టీం గ్రోత్ పెరిగిన తర్వాత. ఇలాంటప్పుడు నేను కంప్లీట్ ఫీల్డ్కి వెళ్ళిపోతున్నాను, డే మొత్తం ఫీల్డ్ సార్. ఈరోజు ఫీల్డ్ నుంచి లేట్ అయిపోయింది నాకు రావడానికి. ఎందుకంటే ఈ టైంలో మనం కానీ మన వర్క్ స్పీడ్ పెంచడం మొదలు పెట్టామంటే నార్మల్ పొజిషన్కి వచ్చేసరికి అది ఆకాశాన్ని అందేది సార్. ఇలాంటప్పుడు మనం స్లో అవ్వకూడదు. రేపు కంప్లీట్ ప్లాన్ ఉంటుందండి రాజుగారు.
సరే సార్, సరే, ఓకే.
రేపు ప్లాన్ ఉంటుంది. రేపు నేను కన్నడ మీటింగ్కి వెళ్ళిపోతాను. రేపు మీరు ఇక్కడ ఉండండి, మన లీడర్స్ కూడా ఉంటారు. Okay, good night sir, good night all of you.
Okay okay okay, done. Good night sir, bye.
Thank you sir, Naidu sir, thank you so much.